పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం వద్ద వశిష్ట గోదావరి ఉధృతంగా ప్రవహిస్తుండటంతో తీరమంతా ప్రమాదకరంగా మారింది. పదకొండు లక్షల క్యూసెక్ వరద నీటిని సముద్రంలోకి విడిచిపెట్టడంతో పొన్నపల్లి ప్రాంతం నీట మునిగి కొన్ని నివాసాల్లోకి వరద నీరు చేరింది. దీంతో మున్సిపల్ అధికారులు మోటార్స్ను ఏర్పాటు చేసి నీటిని బయటకు తోడుతున్నారు. మరోవైపు వరద కారణంగా ఉభయ గోదావరి జిల్లాల మధ్య పది రోజులుగా పడవలు లేక రాకపోకలు నిలిచిపోయాయి.
కొద్దిగానే తగ్గిందా? కొద్దిగానే తగ్గిందా?
ఎక్కడ తగ్గిందండి? ఇంట్లో మోటార్లు వారు ఒక మోటార్ పెట్టారు ఈ సంవత్సరం అసలు. నుంచి వాళ్ళు కూడా పాపం కింద అడుకుందంట అమ్మాయి, మంచం చాలేదని వెనక్కి వాళ్ళు కూడా తడిసిపోయింది. ఏ మళ్ళీ పడగొట్టుకుని మళ్ళీ లేపుకుని కట్టుకోవాలండి. ఇంకంతే. సంవత్సరం సంవత్సరం ఇంక ఇంట్లోకి వచ్చేస్తున్నాయండి మాకు.
అవునంట, చేసుకుంటే బాగుంటుంది.
నేనంటే అందాక ఎలా ఉంటుంది?
ఇంటికైనా ఇంకా ఆయన చూడాలి అది అటు బాగా.
జస్ట్ మనము ఇక్కడ నుంచి మేడం, ఈ వార్డు ఇది స్టార్ట్ అవుతుంది కదా, ఇక్కడ నుంచి ఒక టూ ఫీట్ హైట్ కట్టుకోవాలి మనం. ఇటువైపు నీళ్ళు రావు, ఇంకా.
అది అయిన తర్వాత.
ఆల్రెడీ కొంచెం డేట్లు అన్నీ మార్చుతున్నారు.